ఏది సిబిఐ దర్యాప్తు జరపాలి, ఖచ్చితంగా జరపాలి. ఇది వాస్తవమైన విషయం. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పు అసలు గుట్టు తేల్చాలి ప్రశాంత్ రెడ్డి. ఒకసారి చూడండి. కేంద్ర మంత్రి బండి సంజయ్ చొరవ తీసుకోవాలి. వామ్మో, పెద్ద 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 బరువు బాధ్యతలే విట్టిలు బండి సంజయ్. లేదంటే కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కైనట్టే. అలైన్మెంట్ మార్పుతో ప్రభుత్వ పెద్దల భూదందా, వందల ఎకరాల చెర, అందుకే ట్రిపుల్ ఆర్ పై కుట్ర. ఫోర్త్ సిటీ కోసం రూటు మార్చారనేది పచ్చి అబద్ధం. కొత్త అలైన్మెంట్తో రింగ్ రోడ్డు మరింత దూరం. మార్పుల మర్మమేంటో ముఖ్యమంత్రి చెప్పాలి. అలైన్మెంట్కు గ్రామ సభల ఆమోదం పొందాలి. మార్పుతో లాభ నష్టాలను ప్రజలకు వివరించాలి. యథేచ్ఛగా మారిస్తేనే కేంద్రం ట్రిపుల్ ఆర్ చేపట్టదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వమే ప్రాజెక్టు చేపట్టాలే స్కెచ్. తద్వారా సొంత కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే ప్లాన్. వరల్డ్ బ్యాంక్ అప్పు కోసం భరితే ఏంది భరి భరింపు దానికోసమేనా బరి తెగింపది. ఆ పెద్దల స్వలాభానికి ప్రజలపై పన్నెండు వేల ఐదు వందల కోట్ల భారం. ట్రిపుల్ ఆర్ తెచ్చిన తెచ్చానన్న కిషన్ రెడ్డి స్పందించరేం? కొత్త అలైన్మెంట్పై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఫైర్. మస్తు ఫైర్ ఉంటుంది అందరి దగ్గర. కానీ అలైన్మెంట్ లైన్ తప్పింది ఇలా ఏ విధంగా ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్లో రూపొందించిన కేంద్రం అప్పట్లో ఏ ఊరిలోనూ ఒక్కరైతైనా ఆందోళన చెందలేదు. దక్షిణ భాగాన్ని భారతమాల కింద చేపట్టాలనా మరో పథకం కింద చేపట్టాలనా అనేది కేంద్రం యోచన. ఈ తరుణంలో సౌత్లో భారీ మార్పులు చేసిన ప్రభుత్వం పూర్తిగా పూర్తి కాకుండా కొన్ని చోట్ల పాత అలైన్మెంట్కు రెండు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం జరిగిన రింగు. అక్కడే ప్రభుత్వ పెద్దలకు, కాంగ్రెస్ నేతలకు, ఒక కీలక నేత కుటుంబానికి భారీ ఎత్తున కూడా ల్యాండ్. ఆ ఫ్యూచర్ ఫోర్త్ సిటీ కోసమే మార్పు అనేది ఒక సాకు. కొత్త మ్యాప్లోని మరింత దూరంగా ring road, regional ring road alignment ఇష్టానుసారంగా మార్చితే ప్రాజెక్టు నుంచి తప్పించుకోనున్న కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం తప్పించుకుంటే దక్షిణ భాగ నిర్మాణానికి రాష్ట్రంపై పన్నెండు వేల ఐదు వందల కోట్ల భారం. ప్రపంచ బ్యాంకు రుణంతో చేపట్టాలని ప్రభుత్వ యత్నం. తమ భూముల రేట్ల కోసం తెలంగాణ ప్రజలపై రుణం. అధికారంలోకి వచ్చిన నెలకే కుందారం భూముల చెర. ట్రిపుల్ ఆర్ తెచ్చానన్న కిషన్ రెడ్డి ఎందుకు మాట్లాడరు? ట్రిపుల్ ఆర్ భూదందాపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సిబిఐ విచారణ జరిపించాలి, లేకపోతే కాంగ్రెస్ బీజేపీ ఒకటేనని తేలిపోయినట్టు. ఇంకా ఇంకా మా ప్రశాంత్ అన్నకి ఇంకా డౌట్ ఉన్నట్టున్నది, పాపం తెలియదు. ఇక్కడ ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఒక్కటే. ఇవి ఎంత దోస్తులు అంటే ఇక మీరు చిరంజీవి సినిమా ఉంటుంది కదా ఒకటి, అందులో వాళ్ళ అది ఏంది వాళ్ళ చిరంజీవి అందులో పని మనిషిగా యాక్ట్ చేస్తాడు, దానికి సంబంధించి ఓ సినిమా ఉంటుంది కదా, స్నేహమేనో ఏదో ఉంటుంది. సేమ్ అట్లనే ఇక్కడ బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్. మీకు అర్థం కాకపోతే ఇంకొక చిన్న క్లూ కూడా ఇస్తా. భారతదేశ చరిత్రలో నేను చెప్తున్నా, భారత చరిత్రలో ఏ రాష్ట్రంలోనైనా మొత్తం మీరు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలని వాడికి పోర్రి, ఎక్కడా కూడా గిట్ల ఎనిమిది నీకు సగం నాకు సగం అని పంచుకున్నట్టు ఏ చరిత్రలో లేదు. నేను చెప్తున్నా కదా. ఇక్కడ ఏంది అంటే కొంతమందిని పూర్తి స్థాయిలో కూడా ఓడగొట్టడానికి భారతీయ జనతా పార్టీకి ఎక్కువ పార్లమెంటు సీట్లు వచ్చే విధంగా వ్యూహరచన జరిగింది. ఈ వ్యూహరచన ఎక్కడి నుండి జరిగింది అనుకుంటారు? ఈ వ్యూహరచన చేసిన పెద్ద మనిషి ఎవరనుకుంటున్నారు? కాంగ్రెస్ సర్కార్, తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ చేసింది. పార్లమెంట్ ఎన్నికలలో నీకు భారీ ఎత్తున కూడా పార్లమెంట్ సీట్లు అన్నింటినీ కూడా మీకు జీ హుజూర్ అనే విధంగా ప్రధాని మోదీకి తాకట్టు పెడతామని తెలంగాణ కాంగ్రెస్ చేసింది. పాపం ఇలా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ కార్యకర్తలు, నిజమైన కాంగ్రెస్ వాదులకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే వాస్తవ ధోరణి వాళ్ళకి తెలియదు కాబట్టి. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాస్తవ ధోరణి వాళ్ళకి తెలియదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ జరిగే ఎగ్జాక్ట్ విషయం ఏంది అంటే నీకు సగం నాకు సగం కాదు, భారతీయ జనతా పార్టీ స్కెచ్ ఏందంటే పదికి పైన కూడా ఇక్కడ సీట్లు సంపాదించమని రేవంత్ రెడ్డికి హుకుం వదిలేరు. రేవంత్ రెడ్డి కూడా నేను చేస్తా, మరి నువ్వు నాకు చాలా రకాలుగా సాయం చేయాలి, నా ప్రభుత్వానికి సంబంధించి కానీ లేకపోతే ఇతరత్ర నా మీద ఉన్న కేసులన్నీ కూడా క్లియర్ క్లియర్ కట్ కావాలి, అది నీరుగారే విషయం కూడా ప్రజా ప్రజలకు అర్థం కావద్దు, అంత క్లియర్గా కూడా నీరు గారాలి అన్ని విషయంలో అని చెప్పిండు. సో ఇక్కడ ఏంది అంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ వేరు అనుకోవడం మన మూర్ఖత్వం. తెలంగాణ కాంగ్రెస్ వాదులకు చెప్తున్నా, పాపం వాళ్ళ పార్టీ కార్యకర్తలు చాలా మంచోళ్ళు. ఇగో ఇది అసలు కథ. బీజేపీ కాంగ్రెస్ తమ యొక్క స్వార్థ కుటిల రాజకీయాల కోసం సిండికేట్ అయినరు. ఈడ తెలంగాణలో సిండికేట్ రాజకీయాలు నడుస్తున్నాయి. నేను ఒక విషయాన్ని ప్రాథమికంగా నిర్ధారించి దానికి సంబంధించిన ఎవిడెన్స్ను ఒక పెద్ద మనిషి దగ్గర తీసుకుపోయినా. తీసుకెళ్తే అధికార పార్టీకి అది ఎట్లా చేరిందో నాకు ఇప్పటి వరకు అర్థమవుతలేదు. దాని గురించి ఆరాధీసి దాని గురించి ఎంక్వైరీ చేస్తే తోడు దొంగలు దొరికిళ్ళు. అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ సిండికేట్ రాజకీయాలతో ఎంత దూరమైనా తెలంగాణ రాష్ట్రానికి నష్టం వాటిల్లుతుంది, కాబట్టి జాగ్రత్త. నేను ఇక్కడ ప్రశాంత్ అన్నకు చెప్పేది ఏంటంటే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పు జరిగింది వాస్తవమే. ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల యొక్క భూములను కాపాడుకున్నారు. దాంతో పాటుగా ఐదారు కిలోమీటర్లు జరిగితే ఆ మధ్యలో ఎట్లాగూ భూముల రేట్లు పెరుగుతాయి కదా భారీగా, భూముల రేట్లు పెరిగితే దాన్ని ఎట్లా దోపిడీ చేయాలి? ఒక తండాల పూర్తి స్థాయిలో వాళ్ళ మెడ కింద కత్తి పెట్టినట్టు తెల్లారి నాలుగైదు కోడి గుయ్యనే లేదు, ఏది ఏది బిఎండబ్ల్యూ కార్లాట, రేంజ్ రోవర్ కార్లాట, ఆడి కార్లాట వేసుకొని వచ్చి పొద్దుగాల వాళ్ళు లేవనే లేదు, తలుపులు కొట్టి లొల్లి పెడతారట. లేదంటే అక్కడి నుండి ఒక అడ్రస్ చెప్తారట, ఏదో పెద్దదే ఆ హోటల్, ఆడికి రమ్మని చెప్పి సెటిల్ చేస్తారట. అంటే కాంగ్రెస్ పాలన ఎంత నీచంగా ఉన్నది. వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన ఎట్లుండే, అంతకుముందు ముఖ్యమంత్రుల పాలన ఎట్లుండే, ఇంత ఘోరంగా ఈ లుచ్చా పరిపాలన మనకు అవసరమా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈ అలైన్మెంట్ మార్పు ఏ పోతే పోని ఏముంటుంది ఇక్కడ అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ జరిగే వ్యవహారం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చాలా క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే చాలా క్లారిటీగా కూడా కాంగ్రెస్కు సంబంధించి లబ్ధి చేకూరి. ఇక్కడ మీరు ఏమనుకుంటారు అంటే కేవలం అలైన్మెంట్ మారిందన్న ఐదు కిలోమీటర్లు మారింది అయితే ఏమవుతుంది అనుకోవచ్చు. ఒక ఎకరం హైదరాబాద్లో ఎంత?
తక్కువలో తక్కువ. సరే మీ లెక్కన నేను ఒక పది కోట్లుగా పది కోట్లు అన్నీ వేసుకుంటా. ఒరిజినల్ రేట్ అయితే ఇరవై ఐదు కోట్ల పైసలకు ఉన్నది అనుకోండి, పది కోట్లు వేసుకుంటా. ఐదు కిలోమీటర్లు అంటే ఎన్ని వందల ఎకరాలు వస్తాయి? ఒకసారి మీరు ఆలోచించాలి. ఎన్ని వందల ఎకరాలు వస్తాయి, ఎన్ని వందల ఎకరాలను ఇట్లా ఈ విధంగా పూర్తి స్థాయిలో కూడా లాభం చేకూర్చే విధంగా ఉంటుంది అనేది మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించుకోండి. అంటే ఇక్కడ భారీ స్కామ్ జరుగుతున్నది. ఇది సిబిఐ విచారణతో విచారణ చేస్తే అసలు విషయాలు బయటకు వస్తాయి. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్తోని చేయమని ప్రశాంత్ అన్న డిమాండ్ చేస్తున్నాడు. అంటే మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఐదారు కిలోమీటర్ల దూరం మొత్తం కూడా ఇప్పుడు కాంగ్రెస్ పెద్దల యొక్క కుటుంబ సభ్యులు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ భూములు కొనుక్కొని వాళ్ళని బెదిరించి అన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది కూడా మీరు ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇక్కడ ఒకసారి చూడండి, సౌత్ అలైన్మెంట్పై సర్కార్ కమిటీ మార్పు ఎందుకోసం, ఎవరి కోసం? పద్నాలుగు మంది అధికారులతో కలిసి కమిటీ ఏర్పాటు, రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. రైతులలో పలు సందేహాలు, గత సర్కార్ హయాంలోనే అలైన్మెంట్ పూర్తి, గ్రౌండ్లో మార్కింగ్ కేంద్రానికి ఇప్పటికే ప్రతిపాదన, మళ్ళీ ఇప్పుడు కొత్తగా మార్పులు చేర్పులు ఎవరి కోసం స్పష్టం చేయని ప్రభుత్వం. ముక్తసరి ప్రకటనతో సరి, క్యాబినెట్తో క్యాబినెట్ నిర్ణయానికి ముందే అలైన్మెంట్. ఇటీవలే ముఖ్యమంత్రిగా అధికారుల ప్రజెంటేషన్, కమిటీ ముందు పెట్టి ముద్ర వేయించుకునే యత్నమా అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అలైన్మెంట్ అనేది మార్చడం వల్ల వందల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతున్నది అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోర్రి. సో ఇప్పటి వరకు దీని గురించి బయటికి రాకుండా అడ్డుకున్నది ఎవరు, ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇదిగో ఇక్కడ రైతు భరోసా లేదు, కేబినెట్ భేటీ.